రాజకీయ నాయకుడు అంటే ఏదో ఎత్తుగడలేయటం, కొత్త కొత్తగా కుట్రలు చేయటం, అవతల వారిని ఇబ్బంది పెట్టడం, రాజకీయాలకు అర్థం మార్చేసి అట్లా చెప్తా ఉన్నారు. నిజమైనటువంటి రాజకీయ నాయకుడు ఎవరైనా సరే ప్రజల శ్రేయస్సు కోసం నిరంతరం ఆలోచించేటువంటి వ్యక్తి రాజకీయ నాయకుడు. అందుకనే రాజకీయం అనే పదానికి స్పష్టమైనటువంటి అర్థం చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో ప్రజల శ్రేయస్సు అని ఆయన ఆలోచిస్తాడు కాబట్టి ఎప్పుడు ప్రజల గురించి ఆలోచిస్తాడు. అదే రాజకీయాన్ని వేరేలాగా ఆలోచించే వాళ్ళ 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 కోణంలో ముందుకెళ్తారు. చంద్రబాబు నాయుడు గారు P4 విధానాన్ని నిజంగా ఇక్కడ మనకు కొత్త కానీ మీరు చెప్పినట్టు చాలా దేశాల్లో సహాయం చేసేటువంటి వాళ్ళని అట్లాగే సహాయం పొందేటువంటి వాళ్ళని ఒక తాటి మీదకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు.
ఒక ప్లాట్ఫామ్ ఏర్పరుస్తారు,
దాని పేరు పెట్టుకున్నాం, ఒక ప్లాట్ఫారాన్ని ఏర్పరచుకున్నాం. ఆల్రెడీ మనం P3 ఇంతకు ముందు చేసాం, కొన్ని రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు P4 model తీసుకొస్తా ఉన్నాం. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, ఎవరైతే సహాయం కోసం అర్థించేటువంటి వాళ్ళు, సహాయం కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళని బంగారు కుటుంబం అంటున్నాం. అది ఇదే వాడికి జగన్మోహన్ రెడ్డి లాంటి వాడికి ఎట్లా అయిపడుతుంది, బంగారు కుటుంబం అయితే ఇంకెందుకయ్యా అని అంటారు. ఇచ్చేటువంటి వాళ్ళని, సహాయం ఇచ్చేటువంటి వాళ్ళని దాతల్ని మార్గదర్శులు అంటున్నాం. ఈ వీళ్ళని తక్కువ చేసి వీళ్ళ బంగారు కుటుంబం అంటారు. బంగారు కుటుంబానికి ఇంకా చేసేది ఏంటి అని కూడా మాట్లాడు. అంటే అక్కడ తక్కువ భావన వచ్చేటట్టు పేర్లు పెట్టకూడదు, వాళ్ళని కూడా గౌరవంగా చూడాలి అనే ఉద్దేశం ఉంటది.
ఓకే.
ప్రజలకి కనెక్టివిటీ ఉంటది. వాటి కోసం కొన్ని పథకాలకి పేర్లు పెట్టేటప్పుడు అట్లా ఆలోచించేటువంటి పరిస్థితి ఉంది. పేదలను చంపటం, పేదరికాన్ని చంపటం చాలా కరెక్ట్ కొటేషన్ పెట్టారు మీరు. జగన్మోహన్ రెడ్డి గతంలో చేసినప్పుడు, గతంలో చాలా మంది చాలా రకాలు చేశారు, మేము అతని పేరు తీయకుండా ఉండలేము. పేదల్ని చంపటం వేరు, పేదరికాన్ని చంపటం వేరు.